Bigg Boss హౌస్లో ఉన్నటువంటి ఈ హౌస్ మేట్స్ గురించి తెలుసుకున్న తర్వాత నిజంగా ఈమె ఇంత గొప్ప మానవత్వవాద, ఇంత సహృదయం ఉందా, ఇంత మంచి క్వాలిటీస్ ఉన్నాయా తనలో అనిపించింది. ఆమె బీటెక్ కంప్లీట్ చేసింది, ఎల్ఎల్బి కూడా పూర్తి చేసింది, టూ టైమ్స్ సివిల్స్కి కూడా అటెంప్ట్ చేసింది. తన కాలేజ్ చదువుకున్న రోజుల నుంచే అనేక రకాలైనటువంటి సోషల్ సర్వీసెస్లో పార్టిసిపేట్ చేసేది. వివిధ రకాలైనటువంటి ఎన్జిఓస్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా సామాజిక కార్యకలాపాలలో యాక్టివ్గా పాల్గొనేది. అనాథాశ్రయాలలో ఉన్నటువంటి పిల్లలకి ఉచితంగా ఎడ్యుకేషన్ చెప్పించడం, ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ట్రాన్స్జెండర్స్ అనేది వాళ్ళకి హ్యూమన్ రైట్స్ అని వాళ్ళ హక్కుల కోసం పోరాడడం. ఇంకా చెప్పుకున్నట్టయితే ఆశ అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థని ఏర్పాటు చేసి దాని ద్వారా ఎంతోమంది అనాథ పిల్లలకి ఫ్రీగా ఎడ్యుకేషన్ చెప్పిస్తూ ఉంది. తన సొంత నిధులతో ఐదు లైబ్రరీలని ఏర్పాటు చేసింది. వీటితన్నిటితో పాటు బిజీగా ఉంటూ కూడా షార్ట్ ఫిలిమ్స్, మూవీస్లో కూడా యాక్ట్ చేస్తుంది. ఇలాంటి గ్రేట్ పర్సనాలిటీస్కి నిజంగా అంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ విషయము అనేక మందికి తెలుస్తుంది. So do the subscribe our channel and encourage to her. Thank you.